ఐబ్రో థ్రెడింగ్ చేస్తున్నానండి. అంటే ఐబ్రోస్ షేప్ చేస్తున్నాను అనమాట. తనకి కొంచెం తక్కువగానే ఉన్నాయి ఎక్స్ట్రాస్ అనేవి. ఎక్స్ట్రాస్ తీస్తే సరిపోద్ది, షేప్ అయితే బాగానే ఉంది కదా, అందుకని ఎక్స్ట్రాస్ తీస్తున్నాను అనమాట. ఫస్ట్ ఐబ్రోస్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం రైట్ సైడ్ తీసామనుకోండి, రైట్ సైడ్ ఐబ్రో చేసేటప్పుడు అయితే సైడ్ నుంచోవాలి, సైడ్ నుంచి తీయాలన్నమాట. అదే లెఫ్ట్ సైడ్ ఐబ్రో అయితే కనుక బ్యాక్ సైడ్ బ్యాక్ నుంచి తీయాలన్నమాట. అప్పుడైతేనే మనకి ఐబ్రోస్ అనేది తీయడానికి వీలవుతుంది అన్నమాట. దీనికి మధ్యలో కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం ఆ మధ్యలోది కూడా తీసాక అప్పుడు షేప్ చేశానండి. అంటే ఫస్ట్ వీళ్ళకి కొత్త అనమాట, ఫస్ట్ టైము సెకండ్ టైం అనుకుంటే ఈ అమ్మాయి కొత్త అంతే ఫస్ట్ అదే, అందుకని స్లో స్లోగా స్లో స్లోగా ఎక్స్ట్రాస్ మాత్రమే తీస్తున్నాం కాబట్టి స్లోగా స్లోగానే చేస్తున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. మనకి ఎంత బాగా వచ్చినా కూడా ఎప్పుడు ఫాస్ట్గా మాత్రం చేయమాకండి, ఎందుకంటే ఇదివరకట్లాగా కాదు, ఇప్పుడు స్కిన్లు అనేవి వచ్చేస్తాయి. ఏమో తెలీదు, ఇదివరకు ఎప్పుడు నేను ఐబ్రోస్ చేసినప్పుడు ఎవరికి కూడా స్కిన్ అనేది రాలేదు. కాకపోతే ఈ మధ్యకాలంలోని ఎవరి స్కిన్ చూసినా చాలా డెలికేటెడ్గా ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు అన్ని ప్రోడక్ట్లు వాడేస్తున్నారు. ఖచ్చితంగా ఒక ప్రోడక్ట్ అంటూ వాడట్లేదు అన్నమాట. ఎవరైనా వచ్చిన తర్వాత అడుగుతుంటుంటే నేను ముఖ్యంగా ఏంటంటే స్కిన్ లైట్లు, స్కిన్ షైన్లు వాడేస్తున్నారండి వీళ్ళు. స్కిన్ లైటు, స్కిన్ షైన్ అనేది అస్సలు వాడకూడదు, అది స్కిన్ చాలా డ్యామేజ్ అయిపోద్ది అనమాట. దానివల్ల స్కిన్ సెన్సిటివ్ అయిపోద్ది, అలాగే ర్యాషెస్ లాంటివన్నీ వచ్చేస్తాయి. నేను కూడా ట్రై చేశానండి, అది నాకు తెలియదు ఎప్పుడంటే అది కాలేజీ టైంలో నేను మా ఫ్రెండ్స్ అందరూ రాసుకునేవాళ్ళం. నాకు ఒక్క ప్యాకెటే, అదే ఒకటే క్రీమ్ది తెచ్చుకున్నాను. నెక్స్ట్ టైం తెచ్చుకోలేదు. ఇంకా తెచ్చుకోపోయేసరికి ఫస్ట్ టైము అది ఏం లేదండి, ఒక 3 రోజులు 4 రోజులు వరుసగా నైట్ పడుకునేటప్పుడు రాస్తే కనుక చాలా తెల్లగా అయిపోతాం మనం అయితే, తెల్లగా బాగుంటుంది ఫేస్ అంతా నీట్గా ఉంటాయి, పొక్కులు మచ్చలు ఏమీ ఉండవు, చాలా క్లియర్గా ఉంటుంది ఫేస్ అనేది. కాకపోతే ఆ తర్వాత ఏమవుతుంది అంటే అది మానేసిన తర్వాత మొత్తం ర్యాషెస్ వచ్చేస్తాయండి. ర్యాషెస్ వచ్చేస్తే అది తగ్గడానికి చాలా చాలా టైం తీసుకుంది, చాలా కష్టపడ్డాను. ఒక అమ్మాయి మా ఫ్రెండ్ ఇంకా ఎడిక్ట్ అయిపోయాను అనమాట దానికి. అది మానేస్తే స్కిన్ కి మచ్చలు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా మళ్ళీ తెచ్చుకొని వాడేస్తూ ఉంటారు. అలా మాత్రం చేయకండి అసలు.
చూసారా, మనం ఫస్ట్ ఎప్పుడు కూడా ఐబ్రోస్ చేసుకునేటప్పుడు కింద పార్ట్ కింద ఎక్స్ట్రాస్ తీసుకోవాలి. ఎక్స్ట్రాస్ తీసుకున్న తర్వాత అప్పుడు షేప్ చూసుకోవాలి. ఎక్స్ట్రాస్ అనేవి మనకి బయటకు వస్తాయి కదా, ఈజీగా తెలిసిపోద్ది. మన ఐబ్రోస్ చేసేటప్పుడు వాళ్ళు పట్టుకుంటారు కదా, కింద ఒక చెయ్యి పైన ఒక చెయ్యి వేసి లాగి పట్టుకుంటాం వల్ల ఎక్స్ట్రాస్ అనేవి బయట క్లియర్గా కనబడుతుంది. అలాగే వాళ్ళకి కొంచెం పెయిన్ కూడా తక్కువ వస్తుంది అన్నమాట. దీనికైతే ఐబ్రో బాగానే థిక్గా ఉంది, అందుకనేసి అంత పెయిన్ ఏం లేదులేండి, పెయిన్ ఉందని చెప్పలేదు. నేను ఫస్ట్ అడిగాను, ఐబ్రోస్ చేస్తున్నాను కదా, నా దాంట్లో ఐబ్రో వీడియో ఫస్ట్ ఒకటి పెట్టానండి. అది మాత్రం 2.3 అలా 2K thousand కన్నా పైన చూశారు. అందుకనేసి సర్లే ఇది కొంచెం తీసేటప్పుడు చేసి పెడదాం అనేసి ఈ వీడియో పెట్టానండి. మరి దీనికి అంతకన్నా ఎక్కువ వస్తుందో లేదో చూడాలి వ్యూస్ అనేది. ఇలా ఫస్ట్ కిందనే చేసుకోవాలి షేప్ అనేది. కిందనే చేసుకుంటే మనకి షేప్ అనేది ఈజీగా తెలుస్తుందండి. ఆ తర్వాత పైన తీసుకోవాలన్నమాట. ఫోర్ హెడ్ కూడా తీసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీ, అదే చాలా క్లీన్గా ఉంటుంది అన్నమాట. అప్పుడు ఏంటంటే బొట్టు పెట్టుకోవడానికి గట్టా సూపర్ ఉంటుంది అన్నమాట. ఫోర్ హెడ్ కూడా కొంచెం క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఫోర్ హెడ్ వదిలేస్తే మళ్ళీ అంత నీట్గా అనిపించదు. మనం ఈ థ్రెడ్ని ఒక కొన నోట్లో పెట్టుకొని ఒక కొన చేతితో పట్టుకోవాలండి. అవి ఈ రౌండ్స్ తిప్పేదేమో ఒక 5 to 6 అంతే, అంతకుమించి ఎక్కువ వేయకూడదు. 6 రౌండ్స్ వేసి మూవ్ చేస్తూ ఉండాలి. చేత్తో మూవ్ చేయాలి, నోటితో లాగాలి పైకి. అప్పుడైతేనే మనకి ఐబ్రో అనేది బాగా మూమెంట్ వస్తుంది అన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేయాలి అని అనుకున్న వాళ్ళైతే ముందు ఐబ్రో మీదకి వెళ్ళకుండా ఫస్ట్ ఈ ట్రిక్ యూజ్ చేసి అసలు థ్రెడ్డింగ్ మూమెంట్ మాత్రమే నేర్చుకోండి. నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది. తర్వాత కాలు మీద కానీ చేతి మీద కానీ ట్రై చేయండి. డైరెక్ట్గా ఐబ్రోస్ మీదకి అయితే మాత్రం వెళ్ళకండి. నేను నేర్చుకునేటప్పుడు అయితే నాకు మేడం అలాగే చెప్పారు. ఫస్ట్ అయితే మా కాలు మీద ఎంటికలు ఉంటాయి కదండి మన కాలు మీద, వాటిని అయితే తీసుకునేవాళ్ళం. పెయిన్స్ వచ్చి అయినా కూడా నేర్చుకోవాలి కదా, నేర్చుకోవడం కోసం అని చెప్పి కష్టపడి తీసుకునేవాళ్ళం. తీసుకుని ఆ తర్వాత మాత్రమే అప్పుడు మేడం దగ్గరుండి చేపించిందన్నమాట. ఫస్ట్ కింద ఎక్స్ట్రాస్ తీసుకుంటేనే షేప్ తెలుస్తుంది. మీకు అంతగా షేప్ తెలియలేదు అనుకోండి, ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదా, ఐబ్రో పెన్సిల్ ఇచ్చుకొని వాళ్ళ షేప్ అనేది తిక్కగా గీసేసి ఆ తర్వాత పట్టుకుంటారు కదా, అప్పుడు ఎక్స్ట్రాస్ బయటకు వచ్చేస్తాయి కదా, అవి తీసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు. చూసారా, తన ఐబ్రోస్ అయితే ఇలా వచ్చిందన్నమాట. తను లావుగానే కావాలంది, అందుకని అలా ఉందన్నమాట. చూసారా, తనకైతే నచ్చింది. నా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో అదే మీకు బాగా కావాలి క్లారిటీగా అని అనుకుంటే కనుక మెసేజ్ చేయండి, నేనైతే మళ్ళీ పెడతాను. Subscribe.